Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. ఎమ్మెల్సీగా ఎన్నికై పిఠాపురం నియోజకవర్గానికి విచ్చేసిన కొణిదెల నాగబాబు గారికి పట్టణంలో భారీ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ ఉందని, పలు విషయాలపై ఆయన దృష్టి సారించారని మరియు పిఠాపురం అభివృద్ధే ఆయన అంతిమ లక్ష్యంగా పనిచేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేశారు. పిఠాపురం జగ్గయ్య చెరువులోని స్థానిక మహిళలతో ఆయన ముఖాముఖిలో మాట్లాడుతూ పిఠాపురం ఎదుర్కొంటున్న పలు సమస్యలకి సత్వరమే పరిష్కారం లభిస్తుందని ఆయన హామీనిచ్చారు.
సైలెన్స్, సైలెన్స్ ప్లీజ్. అమ్మ, అందరికీ నమస్కారం. గతంలో కూడా మీ దగ్గర రావడం జరిగింది. మీ సమస్యలన్నీ చెప్పాం. మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ దృష్టికి సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళాం. సార్ ఈరోజు నాగేంద్ర బాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికైన తొలిసారి మన పిఠాపురం నియోజకవర్గం వచ్చారు. సార్ యొక్క ఆదేశాల ప్రకారం వారు మీ ముందుకు వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చారు. దయచేసి మీలో ఎవరో ఒకరు ఇద్దరు మీకున్న సమస్యలు చెప్పండి. తదుపరి సార్ దానికి మీకు చేపట్టవలసిన చర్యలు కూడా సార్ మీకు తెలియజేస్తారు. ముందుగా ఒకరిద్దరు మాట్లాడండి. ఎవరు మాట్లాడతారు ముందుగా?
అమ్మా, మీరు ఏమన్నా మాట్లాడతారా?
ఈ జగ్గయ్య చెరువు గురించి మాట్లాడతాను సార్. మాకు ఈ 20 ఏళ్ళు అయిందండి. డ్రైనేజీలో నీళ్లు కుళాయిలోకి లీక్ అయిపోతున్నాయండి. ఆ నీళ్ళు అన్నీ కూడా మేము ఆ నీళ్లు తాగాల్సి వస్తుందండి. మేము అవి వడకెట్టుకొని మళ్ళీ వేడి చేసుకొని తాగాల్సి వస్తుందండి. శుభ్రంగా ఏమి ఉండలేదు. మాకు అనారోగ్యాలతో మేము అనేది అడుగుతూ లేదండి మేము ఏమిని సార్. మరి అదే మాకు కావాల్సినవి అయ్యండి, ఏవి కాదండి. మరి మీరు ఏం చేస్తారో మరి మాకు తెలియదండి. అంతా మీదే మరి, అంతా మీ పేరు మరి ఇంకలా ఎక్కుతాను.
కెమెరా.